పుస్తకం పేరు Khooni. సృజనకర్త కవిరాజు త్రిపురనేని రామస్వామి. Khooni మొదటి రంగం. మునిపల్లె యజ్ఞశాల గౌతముడు, శునశ్శేఫుడు, బాలకులు, నవరంధ్రాలు బిగించి పట్టుకున్న మేక, యజ్ఞగుండము, కట్టెలు, ప్రజ్వరిల్లే అగ్నిహోత్రం. వేనుడు హడావిడిగా వచ్చి చూచి బిగ్గరగా, యజ్ఞాలకు అలవాటు పడ్డ ఆశ్రమవాసులారా, ఏం పనయ్యా ఇది? జంతుబలి వేనరాజ్యంలో నిషేధింపబడ్డ సంగతి మీకు తెలీదా? శిక్ష అనుభవించాలనుందా? గౌతముడు, శాంతించండి మహారాజా. వేనుడు, ఆ మేకను వదిలేయండి. యజ్ఞగుండంలో ఒక్క కట్టెపడిందో ఓ ప్రాణం ఎగిరిపోతుంది. నా శాసనాన్ని ధిక్కరించి ఎవ్వడూ బతకలేడు. నేను దేశ సంచారం చేసి స్వయంగా వాస్తవాలు గ్రహిస్తాను. కనుక ఎవ్వరికైనా తప్పించుకు తిరగటం కుదరని పని. గౌతముడు, ఆర్య ఋషుల ఎదుట అంతటి అహంకార ప్రదర్శన మా శాపం వల్ల మండి మసికానివాడు లేడు. వేనుడు, నేను ఎల్లకాలం జీవించనుగా, పోనీలే గౌతమా. మీ మునులలో పుట్టి చనిపోని వాళ్లుంటే ఒక్కళ్లని చూపెట్టు. శాపాలతో మనుషుల్ని చంపటం గొప్పని చెప్తున్నావా? పులి సాధు జంతువుల్ని చంపటానికి, మీరు మనుషుల్ని శాపాలతో చంపటానికి మధ్య తేడా ఏముంది? ఒకవేళ మీరు నన్ను ఖూనీ చేయాలనుకున్నా నేను స్థాపించదల్చిన ధర్మం ప్రచారం పొందక ముందు మాత్రం అది జరగని పని. గౌతముడు, అంత అహంకారమా? చావు బతుకులు కూడా నీ చెప్పుచేతల్లోనే ఉన్నాయా? వేనుడు, ఎత్తిపొడుపులు అంత ఒత్తి పలకవలసిన పనిలేదు కాని అసలీ లోకంలో అహంకారం లేని అభాగ్యుడెవ్వడున్నాడయ్యా? దృష్టవర్మ, వీళ్ల మాటలతో మనకి పనిలేదు. వాళ్లను నెట్టివేసి ఆ మేకని ముందు కాపాడు. వాదన సంగతి తర్వాతలే. దృష్టవర్మ, చిత్తం ప్రభూ. అలా అని మేకవైపుకు నడుస్తాడు. గౌతముడు, దృష్టవర్మా, ఆగిపో. మంత్రించిన మేకను నువ్వు ముట్టుకోకూడదు. దృష్టవర్మ, ఓహో, నేను మేకను ముట్టుకునే వరకు దానిని వదిలివేయరా? ప్రభువు చెప్పిన ప్రకారం చేసుకుపోవటమే నా పని. గౌతముడు, యజ్ఞశాలకు ఏం దుర్గతి పట్టింది? ఆర్యఋషుల్ని ఇలా అవమానిస్తే వాళ్లు పడుండే రకం కాదు. వాళ్ల మాటలే ఈటెలు. కనుక మునులను ఎదిరించి సుఖనిద్రపోయేవాడు ఎవ్వడూ ఉండడని తెలీదా? వేనుడు, గౌతమా, ఎందుకయ్యా అంత పరుషంగా మాట్లాడతావు? నన్ను మీరు పాషండుడని నోటికొచ్చినట్టు పేల్తారా? మీ పొగడ్తలను తిట్లను నేనస్సలు లెక్కచేయను.
వాటివల్ల నేను చలించను. నేను షండుడనైతేనేం, పాషండుడనైతేనేం నా రాజ్యంలోని ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలి. అంతేకాదు, సమస్త జంతుజాలానికి కూడా బాధ కలగకూడదు. అలా బాధ కలిగితే నా మనస్సు తరుక్కుపోతుంది. ఇన్ని మాటలెందుక్కాని యజ్ఞాలు ఏ విధంగా లోకానికి మేలు చేస్తాయో నిరూపించగలవా? గౌతముడు: వేనరాజా, మొండి పట్టుదల మానుకో. దీనివల్ల మనలో ఎవ్వరికీ ప్రయోజనం లేదు. వేనుడు: ముందు నేనడిగిన దానికి సమాధానం కావాలి. గౌతముడు: అయితే విను. మీ అంగవంశంలో పుట్టినవాళ్లు నీతి న్యాయం పాటిస్తారు. వేదాలు చెప్పే కర్మల్ని తోసిపుచ్చరు. అధికార మదంతో ప్రజల్ని పీల్చి పిప్పిచేసింది లేదు. రాజధర్మాలను వీడినవాళ్లు కాదు. సుభిక్షంగా తమ రాజ్యాలను పరిపాలిస్తూ బ్రాహ్మణుల ఆశీస్సులు పొందుతూ పేరుగడించి మీ పూర్వులు స్వర్గానికి పోయారు. మరి అటువంటి పూర్వుల మార్గాన్ని కాదని నడుచుకోవటం ధర్మమేనా? వేనుడు: గౌతమా, ఒకవేళ అదంతా నిజమే అయినా ఇప్పుడు ప్రయోజనం లేదు. దేశకాలాలను బట్టి ఆచారాలు మారిపోతాయి కదా. వారు విశ్వసించిన ధర్మములు వేరు, నేను విశ్వసిస్తున్న ధర్మాలు వేరు. భూతదయకు అనుకూలం కాని పనులు చూస్తే నా గుండె కరిగి నీరవుతుంది. గౌతముడు: రాజా, మా ఇంటికి అతిథిగా వచ్చావు. మా ఆతిథ్యాన్ని స్వీకరించు. వేనుడు: ఓహో, అతిథి మర్యాదలు ఇప్పటికి గుర్తుకు వచ్చాయి కాబోలు. నా ఆజ్ఞల పట్ల గౌరవం చూపకుండా నన్ను గౌరవించేదేముంటుంది? గౌతముడు: ఏదో మారుమూల కుటీరాల్లో కాపురాలు చేసుకునే మాకు అతిథి అభ్యాగతుల మర్యాదలు ఏం తెలుస్తాయిలే. పోనీలే, యజ్ఞములు ఏ విధంగా లోకానికి మంచి చేస్తాయో చెప్తాను విను.
Sample complete. Ready to continue?